आप देख रहे हैं Telangana Samachar.
Ambedkar యువజన సంఘం హుస్సేనీపురా కరీంనగర్ మాజీ డిప్యూటీ మేయర్ ముహమ్మద్ అబ్బాస్ సమీకి ఈరోజు కృతజ్ఞతలు తెలిపారు. మాజీ డిప్యూటీ మేయర్ మరియు సీనియర్ మజ్లిసి నాయకుడు ముహమ్మద్ అబ్బాస్ సమీ తమ కమ్యూనిటీ వివాహాలు, పండుగలు మరియు ఇతర కార్యక్రమాలకు టెంట్ పరికరాలను అందించాలని దళిత సంఘం డిమాండ్ చేసింది. ఈ విషయంలో దళిత కమిటీ మాజీ డిప్యూటీలో ముహమ్మద్ అబ్బాస్ సమీకి ప్రాతినిధ్యం వహించింది. ముహమ్మద్ అబ్బాస్ సమీ తన తరపున అన్ని టెంట్ పరికరాలను అందించాడు. ఈ సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం ముహమ్మద్ అబ్బాస్ సమీకి కృతజ్ఞతలు తెలిపింది. ఫంక్షన్ల కోసం టెంట్ పరికరాలను బయటి నుండి అద్దెకు తీసుకుని చాలా కష్టంతో చెల్లించాల్సి వచ్చినందున ఈ టెంట్ పరికరాలు సమాజంలో ఆనందోత్సాహాల అలలను సృష్టించాయి. ఈ రోజు ఈ పరికరాలు పేద దళిత సమాజంలో ఆనందోత్సాహాల అలలను సృష్టించాయి. ఈ సందర్భంగా మాజీ మజ్లిస్ ప్రతినిధి కార్పొరేటర్ ముహమ్మద్ అజారుద్దీన్ తబీర్, ప్రారంభ మజ్లిస్ అధ్యక్షుడు కాజిం అలీ ఖాన్, రఫీయుద్దీన్ బాబా, నసీర్ భాయ్, తాజ్ భాయ్, మమతా బెనర్జీ, దళిత సంఘం సోదరుడు రెహాన్ సాదిక్, మాల్యా దర్గా విజయ్ మరియు అంబేద్కర్ యువజన సంఘం యొక్క
నమస్తే అండి, మాది హుసేనిపుర అండి. అంబేద్కర్ యువజన సంఘానికి అబ్బాస్ సమీ కార్పొరేటర్ గారిని బోర్లు ఇప్పియమని మేము అడిగామండి. మా కమ్యూనిటీ వాళ్ళందరం సార్ ఇచ్చిన ప్ర ఇచ్చిన మాట ప్రకారం మా అందరికీ ఈరోజు వినాయకుని దగ్గరికి వచ్చి ఈ బోర్లని ఇవ్వడం జరిగింది. సార్ ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నాడు. సార్కు thank you so much.